చదవబడిన లేఖన భాగాల్లో నుండి మనం మొదటగానే మరి అరవై తొమ్మిది కీర్తన నాలుగో వచనము అలాగే ఏడవ వచనం చదువుకున్నాము. నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. ఆపద్దనమున బట్టి నా శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకున్న దానిని నేను ఇచ్చుకున ఇచ్చుకొనవలసి వచ్చెను. ఏడవది, నీ నిమిత్తము నేను నిందనొందిన వాడనైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, నీ కృపలోని సన్నిధానంలో మీరు మాతో ఉండి సహాయం చేసి కనికరము చూపించి మరి శుక్ నాలుగవ శుక్రవార దినములోనైనా ఈ లెంట్ డేస్లో ఉపవాస దినాలలో నీ మాటలు నైనా ప్రభా శ్రమ మరణ చరిత్ర మీరు నైనా ప్రభా ఎదుర్కొన్న సిలువ శ్రమలను గురించి ధ్యానించుకోవడానికి మాకు ఇచ్చిన సమయం బట్టి వందనాలు స్తోత్రాలు. మా దేవా, నీవే గొప్ప దేవుడవై సహాయం చేయమని పరిశుద్ధాత్మ తండ్రి మా మంచి బోధకుడవై ఈ మధ్యాహ్నం కాలవేళ మాకందరికీ బోధించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుని ప్రియ సంగమ, ఈ దినము నాలుగవ శ్రమ మరణ చరిత్రలో నాలుగవ భాగము వచ్చేసి యేసు పిలాతు పిలాతు ఎదుట నిలబడడం. అంటే దేవాది దేవుడయ్యుండి మనుషుని దగ్గర న్యాయాధిపతి దగ్గర నిలబడడం. ఒక దినాన మనమందరం ఆయన ఎదుట నిలబడాలి న్యాయ తీర్పు కోసము. ఈ దినాన మన పక్షముగా దేవుడు మన పాపముల నిమిత్తము ఆయన ఒక మనుషుని దగ్గర, ఒక అన్యాయస్తుని దగ్గర, ఒక చేతగాని వాని దగ్గర ఈరోజు నిలబడాల్సి వస్తుంది. కొన్ని సందర్భాలలో మనము కూడా మనం చెప్పే మాటలు మంది ఎక్కువైపోతే చెల్లకపోతాయి. చాలామంది మనం నిజమే చెప్పినా వాళ్ళు ఒక ముకుమ్మడిగా గుంపుగా ఉన్నప్పుడు ఆ మాటను వాళ్ళు చెల్లనివ్వరు. మనం కూడా చూస్తూ ఉంటాం మన జీవితాలలో కానీ మన సందర్భాలలో కానీ కొన్ని ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఈ దినాన దేవాది దేవుడు సర్వశక్తి మంతుడు ఒక్క మనిషిని దగ్గర మరి అన్యాయము తీర్పు కోసం నిలబడినప్పుడు అక్కడ ఆయన అడిగే మాటలతో కొన్ని ఆయన పైన నిందలు మోపి అక్కడ ఆయన విచారించడం జరుగుతూ ఉంది. ఈ పిలాతు అనే మాటకు మరి అర్థం ఏమంటే, మరి పిలాతు అనే మాటకు అర్థం ఏమంటే ఈట అనే అర్థము, లేదంటే రెండవది బానిస అని, లేదంటే బానిస పెట్టుకునే టోపీ అని అర్థం అంట. బానిస బానిసలు పెట్టుకునే టోపీ అని అంటే ఆ బానిసలకు ఒక రకమైన డ్రెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈరోజు కూడా మనం కొన్ని మరి సెక్యూరిటీ గార్డ్స్ కానీ కొన్ని షాపింగ్ మాల్స్లో కానీ వాళ్ళ డ్రెస్ చూస్తానే వీళ్ళు దీంట్లో పని చేస్తున్నారని ఐడెంటిఫికేషన్ కోసము మరి ఆ టోపీని పెట్టేవారు బానిసలుగా. ఈ పిలాతు కూడా ఒక బానిస, మరి మాటకారి, అందులో చాకచక్యము కలిగిన వాడు. మరి అందులో ఈయనకి ఇచ్చిన పనిని ఒక యుద్ధానికి పోయి పొంతి పొంతి అనే గ్రామం పైన, ఆ పట్టణం పైన విజయం సాధించినాడు కాబట్టి ఇతను బానిసత్వం నుండి గవర్నర్గా ప్రమోషన్ చేసినారు. అంటే బానిసగా ఉన్నాడు కానీ ఆ చెప్పిన పని చక్కగా చేస్తున్నాడు, మాటకారితనం ఎక్కువ, సామర్థ్యం కలిగిన వ్యక్తి కాబట్టి బానిసత్వంలో నుంచి విడుదల పొంది గవర్నర్ అయినాడు. అంటే ఒక అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు అటువంటి ఇతను. కాబట్టి ఇక్కడ మనము చదవబడిన లేఖన భాగాలు మనకిచ్చిన భాగాలలో చూస్తే, నిర్నిమిత్తముగా నా మీద పగబట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు, నా నిమి నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. ఎవరి నిమిత్తము? దావీదు చూస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తును చూస్తున్నాడు. యేసుక్రీస్తు వలె ద ఒక వాగ్దానం అంటే దర్శన రూపముగా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తులా మారి ప్రవచనం చెప్తా ఉన్నాడు, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పాను. ఎవరి నిమిత్తం? ఈ దినాన మన నిమిత్తమే, మనందరి కోసం ఆయన సిగ్గు పడుతూ ఉన్నాడు అనే మాట, నా ముఖమును కప్పెను అనే మాట ఉన్నది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ దినాన ఏ విషయాలైతే సిగ్గు అనే మాటలు మనం చూసినప్పుడు దేవాది దేవుడు ఆయన సిగ్గుపడుతూ ఉన్నాడు, నింద పడుతూ ఉన్నాడు. నిందలు అనే మాట కూడా మనము చూడాల. ఇరవై రెండవ కీర్తన కీర్తన ఇరవై రెండు ఆరో వచనంలో కూడా చూడండి, నేను నరుడును కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడని దావీదు చెప్తున్నాడు. నేను నరుడును కాదు, నేను నేను నిందింపబడినాను, పురుగు వంటి వాడను, అంటే హేళనగా ఎందుకు కొరగాని వానిగా చూస్తున్నారని ప్రవచనం ద్వారా దేవుని వాక్యము ఇక్కడ చెప్తూ ఉన్నది. ఒక ప్రవచన వాక్యముగా దావీదు ఆయన పడిన గాయాల గురించే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, దర్శన రూపముగా చూస్తూ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూడాలి. సిగ్గు నా ముఖమును కప్పెను. సిగ్గు అనే మాట, నిందలు అనే మాట మనం చూస్తే హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మరి ఇరవై నాలుగో వచనంలో నింద పడటము కూడా మరి ఒకసారి సంతోషంగా అంగీకరిస్తున్నాడు. ఎవరు? మోషే గారు. చూడండి, చదవండి హెబ్రీయులు రాసిన పత్రిక, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. చదవ.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి
మోషే పెద్దవాడైనప్పుడు వి విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగము కంటే అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు.
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట.
ఈ దినాన దేవుని ప్రియ సంగమా, మనము జ్ఞాపకం చేసుకోవాలా, అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే ఐగుప్తు ధనము కంటే యేసుక్రీస్తు ప్రజలతో శ్రమ అనుభవించటం మేలంట. దేవుని బిడ్డలతో కలిసి శ్రమ నిందలు అనుభవించడం మేలు. ఎంత గొప్ప భాగ్యం. మనం ఒప్పుకుంటామా? మన సహోదరుడు ఎవరన్నా ఒక జైల్లో ఉన్నాడంటే చూడను పోవాలంటే పోతామా? మన చర్చి సభ్యులు జైల్లో వేసినారనుకో, మనం పోవాలంటే సిగ్గుపడతాం. వీళ్ళకు కూడా సంబంధాలు ఉన్నాయేమో, వీళ్ళది వీళ్ళ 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 వాళ్ళు ఇట్లా జైల్లో ఉండే వాళ్ళ మనకు సిగ్గుపోతుందేమో అని మనం కొంచెం దూరంగా ఉంటాం. ఇక్కడ దేవుని బిడ్డ బిడ్డలతో అంటే దేవుని బిడ్డలంటే అన్యాయానికి చేసి అక్రమాలు చేసి పోతా అంటే నువ్వు దేవుని బిడ్డని వెనకంటే వస్తామని కాదు, దేవుని కోసము నిలబడి శ్రమలు అనుభవించి నిందలు పడిన వాళ్ళకి నువ్వు సపోర్ట్ కలిగి ఉండడము అది గొప్ప భాగ్యము. ఈ దినాన మనం అది గొప్ప భాగ్యము ఎంచుకోవాలి. దేవుని ప్రియులతో సిగ్గు పడకూడదు అనే మాట ఉన్నది, సిగ్గు పడకూడదు అనే మాట. ఈ మాట నాకు ఈ పాట అంటే ఎక్కువ ఇష్టం. ఈ సిగ్గు పడే మాట అనే పాట ఒకటి ఉన్న ఒక పాట ఉన్నది. ఈ పాట నాకు చాలా ఇష్టం. ఈ పాట ఏ ముఖంబు తోడవత్తు యేసునాథ నీదు మ్రోలా, ఏ ముఖంబు తోడవత్తు కావరించి నిన్ను మరచి ఏకమైతి పామరులతో నేది దారి నిన్ను చేర నేమో తెలియదాయను, ఏ ముఖంబు తోడవత్తు యేసునాథ నీదు మ్రోలా, ఏ ముఖంబు తోడవత్తు నీచ పాపవర్తనంబు పేచమెల్ల పాపి ముందు, నీచ పాపవర్తనంబు కాచి పెంచి నియమనిష్ట లాచరణము నిలుపు కొరకు దోష భారమెల్ల బాప చాపనీది నిజముగా, ఏ ముఖంబు తోడవత్తు యేసునాథ నీదు మ్రోలా, ఏ ముఖంబు తోడవత్తు తుట్ట తుదకు నిన్ను జేర గట్టినాడు గంగ.